లక్ష్మీ రూపం తెల్ల జిల్లేడు పువ్వులు. శివుడు సకల ఐశ్వర్య ప్రదాత. ఆ మహాదేవునికి అత్యంత ప్రీతికరమైన తెల్ల జిల్లేడు పువ్వులతో శుక్రవారం నాడు శివుడికి అభిషేకించి ఆ పువ్వులను ఒక పొట్లంలో కట్టి ధనాన్ని నిల్వ చేసే చోట ఉంచితే ధన అభివృద్ధి చెందుతుందని శాస్త్రం. తెల్ల జిల్లేడు పూలతో లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నం అవుతుంది. దారిద్ర్యంతో బాధపడేవారు సులభంగా ఆచరించతగు చక్కని మార్గం ఇది. లక్ష్మీ అనుగ్రహ సులభ మార్గం. శివుడు భోళాశంకరుడు. జలంతో అభిషేకిస్తే ధనాన్ని అనుగ్రహిస్తాడు. విష్ణువు అలంకార ప్రియుడు. అలంకారానికి వస్తు వస్త్రాలు సమర్పిస్తే ఐశ్వర్య సిద్ధికి ఉన్న విఘ్నాన్ని తొలగిస్తారు. బ్రహ్మ దానం చేస్తే ధనాన్ని అనుగ్రహిస్తాడు. సుబ్రహ్మణ్యుడు కళ్యాణం చేయిస్తే ధనవంతుని చేస్తాడు. దుర్గాదేవి పారాయణ చేస్తే కాసులనిస్తుంది. సూర్యుడు నమస్కారం చేత, శనీశ్వర స్వామి ప్రదక్షిణ చేత, శుక్రుడు దానము వల్ల ఐశ్వర్యవంతులను చేస్తారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, subscribe చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. శ్రీమాత్రే నమః.